నాకు రీసెంట్‌గా ఒక కామెంట్ అయితే వచ్చింది. అక్క, నాకు ముగ్గురు పిల్లలక్క, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. రీసెంట్‌గా నేను డెలివరీ అయ్యానక్క. అమ్మ వాళ్ళు ఎవ్వరు కూడా నాకు లేరక్క. ఇంకా అన్నీ అత్తమ్మ వాళ్ళే. కానీ మా ఆయన ఒక ఆడపిల్ల డెలివరీ అయ్యింది కదా, పాపం తనకు నేను అవసరమేమో, ఒకవేళ నా అవసరం ఉందేమో అని చెప్పి కూడా ఒక రోజు కూడా నాకైతే సాయం చేయలేదక్క. ఎందుకు మళ్ళీ మాట్లాడితే నేను మగాడిని, నేను ఎందుకు చెయ్యాలి అని చెప్పి నాతో వాదిస్తాడక్క. ఒక గుడ్ మెసేజ్ అయితే ఇవ్వక్క, నీ వీడియో కోసం నేను వెయిట్ చేస్తాను అని చెప్పి ఆ సిస్టర్ అయితే కామెంట్ అయితే చేశారు. నేను చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. బాబుకి 21 డేస్ అనమాట. అప్పటికి ఎవరైతే దగ్గర అయితే లేరు. వాడు ఏడిస్తే వాళ్ళ డాడీ భుజం మీద పెట్టుకొని వంట చేసుకునేవాడు అనమాట. ఇంకా ఏడిస్తే భుజం మీద పెట్టుకొని ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకునేవాడు. నేను చేస్తాను అనేసి అంటే, వద్దు, నువ్వు రెస్ట్ తీసుకో, నీకు ఈ 3 నెలలే కదా రెస్ట్, ఇంకా నాలుగో నెలల తర్వాత నుంచి నువ్వే కదా చేసుకుంటావు అని చెప్పి నన్నైతే మంచం మీద కూర్చోబెట్టి బాబును కూడా మా ఆయనే చూసుకునేవారు. ఒకవేళ ఎక్కువగా ఏడిస్తే దిండు ఉంటుంది కదండి, దిండు నా ఒడట్లో పెట్టి బాబునైతే నా చేతికి ఇచ్చేవాడు. ఇంకా ఫీడింగ్, నేను ఇలా ఫీడింగ్ ఎక్కడ ఇస్తున్నాను అనేసరికి మా ఆయన వెళ్ళి బాబు బాత్రూమ్ బట్టలు ఉంటాయి కదా, ఏ తల్లి అయినా సరే పిల్లల బట్టలు కొంచెం అసహ్యంగా ఫీల్ అవుతాము. నేను కూడా కొత్తలో అలానే ఫీల్ అయ్యేదాన్ని. వాడు బాత్రూమ్ వెళ్తే కొంచెం అసహ్యంగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ మా ఆయన అయితే అలా ఫీల్ అయ్యేవాడు కాదు. బాబు బాత్రూమ్ బట్టలు క్లీన్ చేసి మంచిగా డటాలు పెట్టి ఆరబెట్టి వచ్చిన తర్వాత బాబు పడుకుంటే తీసుకెళ్ళి ఉయ్యట్లో వేసేవాడు అనమాట. ఈ గ్యాప్లో నేనక్కడ ఇంకా నీరసం అయిపోతానేమో అని చెప్పి నాకు ఫుడ్ పెట్టేవాడు. నేను తినే లోపే ఇంట్లో పనులన్నీ చేసుకునేవాడు. డెలివరీ టైంలో టోటల్గా చెప్పాలి అనేసి అంటే అమ్మ తర్వాత అమ్మలా చూసుకున్నాడు. ఇది ఇలాంటి వాళ్ళని మగాలు అనేసి అంటారు. అంతేకాని ముగ్గురు పిల్లలు కాసేసాము, నలుగురు పిల్లలు కాసేసాము అని చెప్పి పొగరపడి మేము మగాలిమి అని చెప్పుకున్నంత మాత్రాన మగాలైతే అస్సలు అయిపోరు. ఎందుకో ఈ విషయం మీద చెప్పాలనిపించి చెప్పాను. ఇంకా ఈ పూట వీడియో అయితే have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి.